Welcome to RS creation farming friends. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. ఈ సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. 9, 9:30 స్టార్ట్ అవుతుందండి. ఇది కూడా 1, 1:30 వరకు అయిపోతుంది. 9:30 to 1:30. ఈ వారం చూడి బళ్ళు బాగా రావడం జరిగిందండి. బళ్ళు విపరీతంగా వస్తున్నాయి. ఇక బేరాలు ఏ విధంగా జరుగుతున్నాయో అసలు పబ్లిక్ అయితే బాగానే వచ్చింది. ఈ వారం పబ్లిక్ బాగున్నారండి ఈ వారం మార్కెట్లో. నిన్న మొన్న ఇంత లేరు. మొన్న 2 వారాలు ఇంతమంది కనబడలే. ఈ వారం బాగా కనబడుతున్నారు మంది. బళ్ళు అయితే బాగానే రావడం జరిగింది. ఓకే, మార్కెట్లోకి వెళ్ళి ఏ విధంగా ఉన్న రేట్లు తెలుసుకుందామండి. అన్ని సూడి బళ్ళు అండి, పెద్ద సైజు ఉన్నాయి బళ్ళు, మొత్తం చాలా పెద్ద సైజు ఉన్నాయి. ఇవన్నీ సూడి బళ్ళే. సో రేట్లు అడిగి తెలుసుకుందాం. అన్న అక్కడ దిక్కుండు, ఒకసారి అడుగుదామా నేను. ఇవన్నీ బళ్ళు ఉన్నాయి. ఇవన్నీ అన్ని అన్న అన్ని మీ అన్న బళ్ళు ఇవన్నీ. ఏం పేరు అన్న నీ పేరు?
శ్రీనివాస్ నా పేరు.
శ్రీనివాస్. ఓకే, ఎన్ని బళ్ళు తెచ్చిరా మొత్తం ఇవాళ?
13.
13 బళ్ళు తెచ్చిరా. ఓకే, మీ దగ్గర 13 బళ్ళు ఏ రేట్ నుంచి స్టార్ట్ అయ్యి ఏ రేటు దాకా ఉన్నాయన్న?
65 నుండి 1,55,000 దాకా ఉంది.
60,000 కాడ మొదలు పెడితే 1,50,000 దాకా ఉన్నాయి బళ్ళు. పాల గ్యారంటీ ఇస్తారా అన్న ఏమన్నా?
పాల గ్యారంటీ బర్రెని చూసి ఇంటికాడ అయితే పాల గ్యారంటీ, మార్కెట్ మీద పాల గ్యారంటీ ఉండదు.
ఆహా, ఓకే. ఏ ఊరన్నా మీది?
మాది రుద్రవరం, వేములవాడ మండలం,
వేములవాడ మండలం, రుద్రవరం.
రాజన్న సిరిసిల్ల.
ఓకే, ఇప్పుడు ఇక్కడ సైజు ఇవన్నీ సూడి బళ్ళేనా?
చూడు ఇవి ఇన్ని.
ఇక్కడ ఇన్నే, ఇక్కడ మొత్తం సూడి.
చూడు.
ఓకే ఓకే, ఇది జఫరాబాద్, ఇది జాతి ఏందన్నది?
అవును, మిన్ని అంటారు అది.
మిన్ని. మిన్ని. ఓకే ఓకే, మిన్ని బర్రె అండి. ఈ సైజు ఉంది బర్రె. ఎన్ని నెలల సూడు ఉంది అనేది?
ఇంత 15 రోజులు.
15 రోజులు ఇంతదా? ధర ఏముందనేది?
ధర అది 1,10,000 ఉంది.
1,10,000 ఉంది. పాల ఎన్ని ఇస్తుంది అన్న?
పాలు పూటకు 5 ఇచ్చింది.
పూటకు 5 అంటే పర్ డే 10 లీటర్స్. 1,10,000తో ఇస్తా అంటున్నా. అంటే మిన్ని బర్రె అంటే అది, దీని జాతి మిన్ని. మిగతా అన్నీ మొత్తం ముర్రనే.
ముర్రా ఉన్నాయి.
ఇవన్నీ ముర్రనే కదన్నా?
ముర్రా
అక్కడ లోకల్ ఉన్నట్టుంది, అక్కడి Local cross, Murrah cross.
ఇది క్రాస్ అది.
Okay, ఈ సైజు ఉన్నాయండి బళ్ళు. అన్న దగ్గర ఎనీ టైం బళ్ళు ఉంటాయట. మార్కెట్కు ప్రతిరోజు వస్తుంటాడు. 10 నుంచి 15 బళ్ళు ఉంటాయి ఎప్పుడు ఎనీ టైం అన్న దగ్గర. అన్న నీ మొబైల్ నెంబర్ ఒకసారి చెప్తావా?
9396801524.
9396801524. ఏం పేరు అంటే? శ్రీనివాస్.
Srinivas Goud.
Okay okay అన్న. అన్న దగ్గర బళ్ళు 10, 15 నుంచి ఎప్పుడు ఉంటాయి అంటుండు. ఇంటి దగ్గర కానీ మార్కెట్లో కానీ అవైలబుల్గా ఉంటాయి అంటున్నాండి. పెద్ద పెద్ద సైజు బల్లే అండి, మొత్తం చాలా పెద్ద సైజు బల్లే ఉన్నాయి. ఈ సైజు ఉన్నాయి బళ్ళన్నీ. ఎవరన్నా కావాలనుకుంటున్న అన్న నెంబర్ ఫోన్ చేయవచ్చు. ఇంటికాడ కానీ ఈడ కానీ అవైలబుల్ మంచి రీజనబుల్ రేట్ ఇస్తా అంటాడు. ఈ సైజు ఉన్నాయండి బళ్ళు అయితే, హెవీ సైజు ఉన్నాయి బళ్ళు అయితే. ఈ టెంట్ కింద మొత్తం అతనే అంట బళ్ళు ఇవి.
మిన్నీ బర్రె అండి ఇది. ఇదే మనం ఫస్ట్ అక్కడి నుంచి చూసిన. ఒక 15-20 డేస్ టైం పడుతుంది అని చెప్పిండు. 10 లీటర్స్ పాల గ్యారంటీ చెప్పిండు. 1,00,000 రూపాయలకి ఇస్తా అంటున్నాండి ఫైనల్గా. ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి, మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయండి. బయట పెట్టి మాట్లాడితే ఇంకా తగ్గుతాయి రేట్లు అనేది. బళ్ళు మాత్రం ఈ సైజు ఉన్నాయండి, క్వాలిటీ బాగున్నాయి బళ్ళు. చాలా బిగ్ సైజు ఉందండి బర్రె ఇది. కొన్నది వాళ్ళు కట్టేసుకున్నారు ఆల్రెడీ, కొన్నది కట్టేసుకున్నారు. పెద్దగా ఉంది బర్రె ఇది. ఓకే, మన సిద్దిపేట మార్కెట్ అండి ఇది మొత్తం. పబ్లిక్ కానీ బళ్ళు కానీ మనం ఈ వారం పబ్లిక్ ఎక్కువ వచ్చారు మన మార్కెట్లోకి. బళ్ళు కూడా అదే విధంగా వచ్చినాయి, పబ్లిక్ కూడా ఎక్కువ వచ్చారు. జర వర్షం గుంజుకుంది అంటారు, ఇవాళ వర్షం తగ్గింది, బర్రెలు వచ్చినాయి, పబ్లిక్ కూడా బాగా వచ్చారు. బిగ్ సైజ్ ఉందండి బర్రె, పెద్ద సైజు బర్రె ఉంది ఇది. చాలా హెవీగా ఉంది ఇది. ఆల్రెడీ 1,30,000 బేరం అయిపోయిందట. ఇది కొని కట్టేసుకున్నారట. ఇది 1,30,000. ఈ సైజు ఉంది బర్రె.
హుస్నాబాద్ నువ్వే తీస్తావు కదా, చూస్తావు నీ వీడియో.
ఉష్ణం కూడా నేనే ఇస్తానే, చూస్తారా? Thank you, thank you అన్న.
నువ్వు మొన్న చూసే ఇటు.
మనం ఇంతకుముందు చూసిన పెద్ద పెద్ద సైజు బర్రెను ఉన్నాం చూడండి, ఇదే బర్రె. ఈ తమ్ముడు కొన్నాడట. తమ్ముడు మీరు ఎవరు?
మాది బూరుపల్లినా?
బురిపల్లేనా? ఓకే. ఎంత కొండ బర్రె అనేది?
1,30,000 పట్టు.
1,30,000 పడ్డది. అప్పుడు కూడా అతను కూడా అంతే చెప్పిండు, 1,30,000 అమ్మినామని చెప్పిండు, అమ్మినాయన కూడా. ఓకే తమ్మి, ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తా అని చెప్పిండు?
6 పూట
పూటకు 6 లీటర్ పాలు ఇస్తా అని చెప్పిండు. ఇది ఎన్నో ఈత?
రెండో ఐదు అని చెప్పి
రెండో ఈత కాదే, జర ముదురు పెద్దగా ఉంది బర్రె, మరి హెవీ సైజ్ ఉంది.
పెద్ద హెవీ సైజ్ అని.
మూడో ఈత అనుకుంటా కావచ్చు, చెప్పలేము. రెండో ఈత అని చెప్పిండా? హెవీ సైజ్ ఉందండి బర్రె, రెండో ఈత అని చెప్పిండట. ఈ సైజ్ ఉంది బర్రె మాత్రం. 1,30,000 తీసుకోవడం జరిగింది. పూటకు 6 లీటర్ పాలు, 12 లీటర్ పాలు ఇస్తా అని చెప్పిండు. బర్రె మాత్రం హెవీ సైజ్ ఉంది. బూరిపల్లి మీది? ఓకే తమ్మి. హెవీ సైజ్ ఉందండి బర్రె కూడా, పెద్ద సైజ్ ఉంది. దుడ్డే కూడా పెద్దగా ఉంది, ఈ సైజ్ దుడ్డు ఉంది. ఎంత చెప్పిన బర్రెకి ఇది? 80,000. పూట పాలనిస్తే పర్ డే 6 లీటర్ పాలండి. హెవీ సైజ్ ఉంది బర్రె, దుడ్డే కూడా పెద్దగా ఉంది, తరిపి దుడ్డే. ఈ సైజు ఉందండి. 80,000. రెండు ఆరు దుడ్డలేనా? ఇది కూడా మీదే కదా? ఇది కూడా 80,000. ఇది ఎన్నో ఈత బర్రె ఇది? ఇది మూడో ఈత. ఇది కూడా పూటకు 3 లీటర్లు ఇస్తా. ఓకే. ఇది ఎన్నో ఈత బర్రె? ఈ బర్రె ఇది మూడు, అది మూడేనా? మీ ఇంటి బర్రెనా ఇవి? వ్యాపారమా ఇంటి బర్రెనా?
ఇంటి కాదు, నేను అప్పుడు
చాలా లేకుండా. ఓకే ఓకేనే. 80,000 చెప్పిండండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ రేట్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. 80,000 చెప్పిండు. దుడ్డెకు బర్రెకు కలిసి బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. కట్టినా ఏ బర్రెలు ఇవి? కట్టలే ఇంకా. ఓకే ఓకేనే.
హెచ్ఎఫ్ దూడలు ఉన్నాయండి ఇక్కడ. హెచ్ఎఫ్ దూడలు. దీని వయసు ఎంత ఉంటుందన్నా? 15-16 నెలలు. ఇవి 15 నెలలు, 13, 15 ఉండొచ్చు నా యావరేజ్గా. ఈ సైజు ఉన్నాయండి దూడ పేయలు ఇవి. ఓకే, ఏం ధర ఉన్నాయి ఇవి? నాలుగు ఏం ధర ఉన్నాయి? 15,000 ఈచ్ వన్. అది 18కి ఇస్తావు. 22 చెప్పి 18కి ఇస్తావు. ఇది 15 చెప్పి ఎంతకి ఇస్తావు ఫైనల్గా? 1000 అటు ఇటు ఇస్తావా? ఓకే, ఈ సైజు ఉన్నాయండి దూడలు, చిన్న దూడలు ఇవి. మనకు దూడల వీడియో కావాలని అడిగారు మన సబ్స్క్రైబరు. ఈ సైజు ఉన్నాయి, ఒక 5 ఏమో వచ్చినాయండి. 13, 12 తోటి ఇస్తా ఉంటుండు, కొన్ని 12, కొన్ని 13 తోటి ఇస్తా ఉంటుండు. ఈ సైజు ఉన్నాయి దూడలు అయితే 5 దూడలు ఉన్నాయి. ఓకే, 2 బుల్స్ ఉన్నాయండి. జర పెద్ద సైజు ఉన్నాయి, హెవీ సైజు ఉన్నాయి. ఇది అదే బుల్లు, ఇది అదే. ఓకే అన్న, రెండు ఏనా? ఎంత చెప్పినావు రెండింటికి?
110.
1,10,000. 1,10,000 చెప్పినావు. వాళ్ళు ఎంత అడిగిరే?
1,95,000.
95,000 అడిగారు. నువ్వు 1,10,000 చెప్పినావు. పెద్ద సైజు బుల్స్ అండి. 1,10,000 చెప్పిన రెండింటికి కలిసి వాళ్ళు 90,000 అడిగిరట వాళ్ళు. ఈ సైజు ఉన్నాయి బుల్స్ అయితే. ఈ సైజు ఉన్నాయండి బుల్స్ ఇవి. 90,000 వాళ్ళు అడిగారు, 1,10,000 ఈయన అంటున్నాడు. బేరం అనేది ఇంకా నడుస్తుంది. ఓకే, ఓకేనే.
25.
ఫస్ట్ లాక్టేషన్ అండి, తొలిసూరు దూడ ఇది. ఈ సైజు ఉంది దూడ. సూడిదోడు ఉందా పెద్ద మనిషి అన్నా? సూడిదోడు ఉందా ఇది?
అరే చెప్పు వాళ్ళకంట.
లాస్ట్ ఉంది అంటున్నాండి. ఈ సైజు ఉంది. 35,000తో చెప్తుండ్రు బేరం అనేది. మనం చేసుకునే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా. ఓకే అండి, మన లోకల్ బర్రె ఇది, లోకల్ టైప్ బర్రె ఇది. ఈ సైజు ఉంది బర్రె అయితే. ఎన్నో అయితే బర్రె ఇది? ఎన్నో అయితే బర్రె?
రెండు అయితే బరే.
రెండో అయితే బర్రె. పూటకి ఎన్ని ఇస్తే పాలు?
పూటకు 2.5.
2.5.
2.5.
పూట 2.5 ఇస్తుంది. రెండో అయితే బర్రె అంటున్నాడు. ఈ సైజు ఉంది బర్రె అయితే. రేట్ ఏం చెప్తున్నా మరి?
రేటు 58.
58. ఓకే, నువ్వెంత అడిగినావు బ్రదర్? ఎంత అడిగినావు? 35 అడిగినావా? లాస్ట్ 40 అడిగినావా? 40 అడిగినట్టు అండి. 40 వేలకు వాళ్ళు అడిగారు. ఇతను నువ్వేమిస్తావు ఫైనల్గా? నువ్వేమిస్తావు?
56కి ఇస్తాను.
50 నువ్వే ఇస్తావా?
56కి ఇస్తాను, 2,000 తక్కువ చేస్తాను.
2,000 తక్కువ వేసినావా? ఓకే, వాళ్ళు కూడా 40కి వచ్చిర్రు మరి. ఓకే, ఓకే అండి.
అక్కడ నాన్న ఉన్నాడు.
ఆహా, జనాలు మాత్రం ఎక్కువ ఉన్నారండి ఈ వారం వచ్చేసి. హెవీ జనం ఉన్నది. ఇక్కడ మాత్రం ఒక 5-6 ఆవులు వచ్చినాయి ఇక్కడికి. జెర్సీ.
వనిలో బావు కదా.
అవునవును, జఫరాబాద్ పెయ్యి అండి ఇది, దూడ ఈ సైజు ఉంది జఫరాబాద్. ఓకే బ్రదర్, ఏం రేట్ చెప్పినావు దీనికి? 30,000 చెప్తున్నావా? ఎక్కువనే చెప్తున్నట్టు రేట్ అయితే. అంతే, ఈ జఫరాబాద్ ఇక్కడ దొరుకుతూనే ఉంటారు. ఇది ఒకటే పేజ్ ఉందండి జఫరాబాద్. ఒకటి మిన్నీ బర్రె వచ్చింది, ఒకటి జఫరాబాద్ వచ్చింది, మిగతా అన్ని ముర్రా ఉంటాయండి, ముర్రా క్రాస్ ఉంటాయి. ఈ సైజు ఉంది పెయ్య మాత్రము. ఇది ఒక 1 ఇయర్ ఉంటుందా దీని వయసు? 3 ఇయర్స్ ఉంటుందా? 3 సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నాండి జఫరాబాద్ దూడ. ఓకే, తొలిసూరు పెయ్యండి, ఈనింది ఆల్రెడీ. అన్న ఎన్ని రోజులు అవుతుందా అన్న ఈని?
6 రోజులు అయింది.
6 రోజులు అవుతుందా? పాలు ఎన్ని ఇస్తుందా అన్న?
పాలు ఇప్పుడైతే 4.5.
4.5 అవుతుంది ఇప్పుడైతే. ఇంకా పెరిగే అవకాశాలు ఉంటాయి, పాలు పెరిగే అవకాశాలు ఉంటాయండి. పెయ్య మాత్రం మంచిగా ఉంది, క్వాలిటీ మాత్రం మంచిగా ఉంది, అట్టర్ క్వాలిటీ బాగుంది. ఈ సైజు ఉంది, దుడ్డు అదే అండి. ఏం ధర చెప్పినావు అన్న?
82.
82 చెప్పినావు. వీళ్ళు అడుగుతురా? ఓకే, ఓకేనా. 82,000 చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి, మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి. క్వాలిటీ మాత్రం బాగుంది పెయ్యది. ఓకే ఓకే అన్న, బర్రె మీ అనేది ఎన్నో అవుతుంది అనేది బర్రె?
ఇది మూడో ఈత.
మూడో ఈత బర్రె. హెవీ సైజ్ ఉందండి బర్రె, జర పెద్ద సైజు ఉంది, ఈ సైజు ఉందండి బర్రె. మూడో ఈత బర్రె ఇది. ఓకే, ఎన్ని రోజులు అవుతుంది అనేది?
ఇంకా వారం పడుతుంది.
వారం టైం పడుతుంది. పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
10.
10 లీటర్ల పాలు ఇస్తుంది. ధర ఏం చెప్పినా?
86.
86. 86 నుంచి రీజనబుల్ రేటే అండి. 86,000 అంటే ఈ సైజు ఉంది బర్రె మాత్రం, క్వాలిటీ బాగుంది. వారం రోజులు ఇంత అని చెప్తుండ్రు. 86,000 చెప్తున్నా అండి. ఇంకా లోపలే కట్టుంది అండి బర్రె, తొందరనే అవుతుంది, తొందరనే అవుతుంది, మక్కులు అంగినాయి అవి, అదే అంటున్నా. ఓకే అండి, 86,000 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయండి. బర్రె మాత్రం హెవీ సైజు ఉంది. ఓకేనే, ఫైనల్గా ఏమొస్తుంది అన్న? అన్న మాట్లాడితే ఎంత తగ్గవచ్చు?
82కి ఇచ్చేస్తాను.
82కి ఇచ్చేస్తావా? ఓకే, ఇంత రీజనబుల్ ప్రైస్ అండి. 82,000కి ఇస్తా అంటున్నా అండి. ఈ సైజు ఉంది బర్రె మాత్రం బాగుంది బర్రె. ఓకేనే, మన లోకల్ బళ్ళు అండి ఇవి, మనం తక్కువ రేట్లో వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ సైజు బళ్ళు. ఇంకా 30-40లు వస్తాయా ఇవి? 30-40 వస్తాయా?
ఏ 50,000 మీదనే మరి
50,000 మీద కావన్నా? అవునా, 45-50 కావన్నా?
40,000 రానే రాలే.
ఏం తమ్ముడు, అరే ఉష్ణాలు కావాలి నువ్వేనా? మళ్ళీ వచ్చినావా? Okay okay.
65,000 60,000.
మిన్ని బర్రె అండి ఇది. మిన్ని ఇది ఒక బర్రెగా ఉంటుంది, మనకు ఫస్ట్ ఒక బర్రెగా ఉంటుందండి. మన బ్రదర్ రెగ్యులర్గా బేరం చేస్తుంటాడు, ఆయన తెచ్చి బళ్ళు తెచ్చుకుంటూ అమ్ముతాడు. ఈ సైజు ఉందండి బర్రె. అన్న ఏం రేటు తెచ్చినావు? ఏం రేటుకి అమ్మినావు?
నేను 75కి ఇచ్చిన.
70కి ఇచ్చినావా? ఎన్ని రోజులు ఎంత అన్న ఇది? 2-3 రోజులు ఎంతదా? మిన్ని బర్రె అండి ఇది. మిన్ని మనకు రేరుగా దొరుకుతాయి ఈ బళ్ళు. ఇక్కడ 1-2 బళ్ళే వస్తాయి. ఇవాళ 2 వచ్చినాయి, మొన్నటి వారం కూడా ఏం రాలే, ఈ వారం 2 వచ్చినాయి.
ఈ వారమే రెండు వచ్చింది.
మిన్ని బర్రె 70కి ఇచ్చేసినావా?
రైతుకే ఇచ్చిన.
రైతుకు 70కి అమ్మడం జరిగిందండి. ఈ సైజు ఉంది బర్రె, మన క్వాలిటీ మాత్రం బాగుందండి. ఎన్నో అయితే బర్రెనా ఇది?
ఇది రెండో అవుతుంది అన్న.
రెండో అయితేనా? ఓకే ఓకేనా అన్న, నమస్తే. రెండో అయితే మిన్ని బర్రె అండి, మంచి సైజు ఉంది. 75,000 బేరం అయిపోయింది. ఓకేనా. పెయ్య దూడలని కొని కట్టేసుకున్నారు ఆల్రెడీ. ఇవి మంచి సైజు ఉన్నాయి దూడలు ఇవి. రైతు లేడు, తెలుసుకుందామంటే రేట్లు. బాబు కొన్నావా బర్రెది?
కొనండి.
ఎంత కొన్నావే?
68.
తొలసూరు పెయ్యనా?
తెలుసు.
తొలసూరు పెయ్య అండి. ఈ సైజు ఉందండి, ఆల్రెడీ దుడ్డు ఉంది. పాలు ఎన్ని ఇస్తారని చెప్పారే?
మేము 5 అన్నారు కానీ 4 అయితే నమ్మకం పెట్టుకోవాలి.
అంతే, 4 అయితే నమ్మకంగా ఇస్తుంది. తొలసూరు పెయ్య కాబట్టి రేపు రేపు పెరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి 4 అయితే పక్కా ఇప్పుడు. ఓకే, సైజు ఈ సైజు ఉందండి. 68 ఉన్నావా? 65?
68.
68. తొలసూరు పెయ్య 68 పెట్టడం జరిగిందండి. ఈ సైజు ఉంది పెయ్య మాత్రం క్వాలిటీ బాగానే ఉంది. ఇది కూడా 5 లీటర్లు అని చెప్పడం జరిగింది అతను. గోవర్ధనగిరి అంటే ఏమిది?
గవర్నమెంట్
ఓకే ఓకేనా.
ప్రభాకర్ అయితే మాకు తెలుస్తుంది మరి నువ్వైతే తెలియదు.
చెప్పాలి.